Hi friends, welcome to Vijjifamilyvlogs. ఈరోజు మీకోసం ఒక చెట్టు చూపిస్తున్నాను. అదేంటో ఒకసారి గెస్ చేయండి. ముఖ్యంగా సిటీలో ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం కష్టమే, ఎందుకంటే వాళ్ళకి పాపం చెట్లు పెంచుకునేంత ప్లేస్ ఉండదు కాబట్టి గెస్ చేయడం కొంచెం కష్టం. అదే అండి sapota Chettu. చూడండి, అక్కడక్కడ కాయలు కూడా ఉన్నాయి కదా, ఇవే కాయలు. ఇది చిన్న చెట్టు కాబట్టి మనకి చేత్తో తెంపితే అందే అంత హైట్లోనే ఉంది చెట్టు. మాకు ఇంకొక చెట్టు ఉంది, చాలా పెద్దగా ఉంటుంది. దాని కాయలు తెంపడం చాలా కష్టం, చాలా పైకి ఉంటాయి. సో ఇది మాత్రం కిందికి ఉంది కాబట్టి ఈజీగా తెంపడానికి వచ్చింది. మనం sapota కాయలు తెంపినప్పుడు అందులోంచి వైట్ కలర్ లిక్విడ్ ఒకటి వస్తుంటుంది. అది మాత్రం చాలా జిగురుగా ఉంటుంది. ఒక్కసారి మనకు అంటుకుందంటే కడిగినా కూడా సరిగ్గా పోదు అది. సో అందుకే మనం sapota కాయలు తెంపినప్పుడు వాటిని కొంచెం సపరేట్గా ఉంచాలి కాసేపు, లేదంటే మొత్తం ఇట్లా అతుక్కుంటాయి. సో ఇవే కాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, హైబ్రిడ్ కాయల్లాగా. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. సో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.